ఈ రాష్ట్రం ఎదురు చూస్తున్న ట్రోఫీని చేజిక్కించుకోవడానికి ఆయన కూడా ఖచ్చితంగా ప్రయత్నిస్తారు. కెప్టెన్ దాన్ని నెరవేరుస్తారా? ఫైనల్ మ్యాచ్ లో ఆపోనెంట్ టీమ్ గా గోవా ఆడబోతోంది. ఈ సంతోష్ ట్రోఫీని ఏ టీము గెలుస్తుంది? ఆ విషయం మనకి ఇంకాసేపట్లో తెలిసిపోతుంది. ప్రజలందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మన దేశపు front line player VP Satyan జరిగిన షార్ట్ మ్యాచ్ల్లోనూ, ఆ తర్వాత 90లో జరిగిన వరల్డ్ కప్ టెస్ట్ మ్యాచ్ లోనూ గెలవడానికి సాయం చేశారు. మన ఏపీ హీరో సత్యన్ ఈసారి ఖచ్చితంగా ఏపీ ఈ పోటీలో గెలుస్తుందని ప్రజలందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఈసారి రెండో ప్లేస్ ట్రోఫీతో మన ఊరికి మనం తిరిగి వెళ్ళకూడదు.
ఏపీ గెలుస్తుందా గెలవదా?
వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తున్నది.
ఇంకా సేపట్లో తేలిపోతుంది.
మనకి కావాల్సిందే సంతోష్ ట్రోఫీ.
ఫైనల్ మ్యాచ్ లో ఆపోనెంట్ టీమ్ గా గోవా ఆడబోతోంది.
రేపు ఏపీలో లేవు,
అందరికీ పెరిగిపోతోంది.
అది మన విజయం కోసం ఉండాలి. దాన్ని దృష్టిలో పెట్టుకునే మనం గేమ్ ఆడాలి.
ట్రోఫీ ఫైనల్ పోటీ కోయంబత్తూరులో ఉన్న స్టేడియంలో జరుగుతోంది.
ఇది మన రంగస్థలం, మనమే గెలవాలి. ఓకే?
ఇదిగో ఇప్పుడు ఈ మ్యాచ్ మొదలవుతోంది. AP versus Goa. VP Satyan captain గా ఉన్న ఏపీ టీమ్ లో ఉన్న వీరులందరూ కూడా చాలా చాలా ప్రతిభ గల వాళ్ళు. విపి సత్యన్ ఇప్పుడు గ్రౌండ్ లోకి వచ్చేసారు. ఒక రాష్ట్రం ఎదురు చూస్తున్న దృశ్యం ఇది. సంతోష్ ట్రోఫీ ఫైనల్ పోటీ. ఇదిగో సత్యన్ ఇప్పుడు రెడీ అయిపోయారు. ఫైనల్ మ్యాచ్ లో ఆపోనెంట్ టీమ్ గా గోవా ఆడబోతోంది. ఈ పోటీలో గెలిస్తే ఖచ్చితంగా ఆయన పేరు మారుమోగిపోతుంది. ఈసారైనా ఏపీ టీం కప్పు కొడుతుందా? మీతో పాటు నేను కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను. ఈసారి ఖచ్చితంగా ఏపీ ఈ పోటీలో గెలుస్తుందని ప్రజలందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
మన దేశం ఎదురు చూస్తున్న సంతోష్ ట్రోఫీ ఇప్పుడు మొదలు కాబోతోంది.
రే సురేషు, కొంచెం త్వరగా కానివ్వు.
ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఇటు తిప్పురా.
కానీ కానీ
మెల్లిగా ఇటు తిప్పు. అది కొంచెం తిప్పు తిప్పు. ఓకే ఓకే, వచ్చేసింది.
వచ్చింది వచ్చిందిరా, అలాగే ఉంచు.
రెఫరీ వచ్చేసారు, పోటీ మొదలు కాబోతోంది.
అలాగే వదిలేయ్.
విసులు కొట్టారు, పోటీ మొదలయ్యింది. గోవాకి చెందిన క్రీడాకారుడు మొదటి కిక్ తో ఈ మ్యాచ్ ని మొదలు పెట్టారు. 48వ సంతోష్ ట్రోఫీ కోయంబత్తూరులో ఇప్పుడు మొదలయ్యింది. ఈ సంతోష్ ట్రోఫీని ఏ టీము గెలుస్తుంది? ఆ విషయం మనకి ఇంకాసేపట్లో తెలిసిపోతుంది. ఇప్పుడు ఏపీ కెప్టెన్ సత్యన్ ఇంకా ఆయనతో కలిసి మాథ్యూ ఇద్దరు కలిసి బాల్ ని ముందుకు తీసుకెళ్తున్నారు. వీళ్ళిద్దరూ కలిసి గోల్ పోస్ట్ దగ్గరికి వెళ్లి గోల్ కొడతారా లేదా ఇంకాసేపట్లో తేలిపోతుంది. అందరూ బాల్ మార్చి మార్చి కొడుతున్నారు, కానీ ఎటువైపు వెళ్తుందో అర్థం కావడం లేదు. టకటకా బాల్ మారుతోంది. ఎవరు ఫస్ట్ గోల్ ని కొడతారు? రెండు టీములు ఇప్పుడు ఎంతో కష్టపడి మ్యాచ్ ని ఆడుతోంది. అంతేకాకుండా ఇదిగో ఇప్పుడు మాథ్యూ దగ్గర నుంచి బాల్ కొట్టి కెప్టెన్ దగ్గర బాల్ ఉంది, కొట్టేశారు. గోల్ వెళ్తుందా వెళ్ళదా చూద్దాం. ఇదిగో ఆపేశారు. గోల్ కీపర్ ఖచ్చితంగా తను ఆపేస్తారని అతను అర్థమైపోయింది. ఎందుకంటే చాలా బాగా జంప్ చేశారు కాబట్టి ఆ గోల్ ని ఆయన ఆపేశారు. ఆయన ఆపేస్తారని అందరికీ ముందే తెలిసిపోయింది.
కరెంటు పోయింది.
ఈ టైంలో కరెంట్ పోయింది బాబు?
రేయ్ ఏమైందో చూడండి రా,
ఎప్పుడైందా?
చూడు, అక్కడ
వెళ్ళి చూడండి, వెళ్ళి.
టెన్షన్గా ఉంది.
కరెంట్ ఉందా?
లేదురా,
రండి రండి రండి, అందరూ ఇటు
వెళ్దాం వెళ్దాం, దా.
కరెంట్ ఆఫీస్కి వెళ్ళి కనుక్కుందాం.
రండి, ఈబీ ఆఫీస్కి వెళ్దాం.
రండి.
అందరూ రండి. లైన్ మ్యాన్ రమ్మని చెప్పండి.
నా మ్యాచ్ మ్యాచ్.
తొందరండి, ఆ మ్యాచ్ పోతుంది.
రావాలి రావాలి, ముందు మాకు కరెంట్ రావాలి. చూడు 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 చూడు, కానీ కానీ టైం అయిపోతుంది.
మ్యాచ్ అయిపోయేలా ఉంది. గోల్ వేయడానికి రెండు టీంలు ప్రయత్నిస్తున్నాయి, కానీ గోల్ వేయలేకపోతున్నాయి. కష్టపడి గోల్ వేస్తున్నారు, కానీ అది గోల్ పోల్ దగ్గరికి వెళ్తుంది, కానీ గోల్ కీపర్ ఆపేస్తున్నారు. ఇదిగో ఇప్పుడు ఈ అవకాశాన్ని ఆయన సద్వినియోగం చేసుకుంటారా? విపి సత్యన్ తలుచుకుంటే ఖచ్చితంగా ఏపీకి గోల్ వస్తుంది. విపి సత్యన్ ఇండియన్ ఫుట్బాల్ టీమ్ కి కెప్టెన్ కూడా, ఖచ్చితంగా ఆయన ప్రయత్నిస్తారు. ఈ అద్భుతమైన ఛాన్స్ ని ఆయన ఖచ్చితంగా యూజ్ చేసుకుంటారు. విపి సత్యన్ ఇప్పుడు మూమెంట్ ని చాలా గాఢంగా గమనిస్తున్నారు. ఇప్పుడు ఆపోనెంట్ టీమ్ లో ఉన్న వ్యక్తి పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఎలాగైనా సత్యన్ని ఆపేద్దామని ఆయన ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు ఆయన్ని ఆపుతారా? ఆపరా? ఓ, విపి సత్యన్ కింద పడబోయారు, కానీ ముందుకు వెళ్తున్నారు. విపి సత్యన్ ముందుకు వెళ్తున్నారు. తనతో పాటు మిగతా క్రీడాకారులు కూడా పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు గోల్ కొడతారా? కొట్టరా? కొట్టేస్తారు. కిక్, అద్భుతమైన కిక్, కానీ ఆ కిక్ పనిచేయలేదు, ఆపేశారు. ఇప్పుడు మంచి త్రో, మంచి త్రో, మంచి త్రో. ఇప్పుడు విపి సత్యన్ సాధిస్తారా? సాధిస్తారా? ఇదిగో కొట్టడానికి ప్రయత్నిస్తున్నారు, ముందుకు వచ్చేస్తారు, దగ్గరికి వచ్చేస్తారు. కమాన్ కమాన్. ఓ, అద్భుతమైన షాట్! భలే! Goal, goal, goal! అద్భుతమైన గోల్. ఇది మామూలు గోల్ కాదు. గోవా 0, ఏపీ 1. ఫస్ట్ హాఫ్ ఇంకా పూర్తి కాలేదు, కానీ అప్పుడే ఏపీ ఒక గోల్ కొట్టేసింది. ఇప్పుడు మళ్ళీ మ్యాచ్ మొదలయ్యింది. పరిగెత్తుకుంటూ వస్తున్నారు.
ఏంటి అలా చూస్తున్నా?
ప్రయత్నిస్తున్నారు.
నోరు మూసుకోవే.
ఇటు అటు బాల్ పాస్ అవుతుంది, కానీ కాకుండా అందరూ చాలా జాగ్రత్త పడుతున్నారు.
మొండ, నేను ఇప్పుడే వచ్చేస్తాను. వస్తాను.
ప్రజలందరూ కూడా చాలా ఎంతో ఆసక్తిగా ఈ మ్యాచ్ ని చూస్తున్నారు. కొట్టేశారు. గోల్, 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 గోల్ వెళ్తుందా? వెళ్తుందా? ఓ, ఆపేశారు, ఆపేశారు. చాలా సులువుగా ఈ గోల్ ని వాళ్ళు ఆపేశారు. అంతేకాకుండా ఇప్పుడు బాల్ గోవా దగ్గర ఉంది.
అన్నయ్య, రౌండ్ నాకే
గోవా ముందుకు వెళ్తుందా లేకపోతే ఈ మ్యాచ్ ఎవరి చేతిలో ఉంది? ఇదిగో కొడుతున్నారు, కొడుతున్నారు. ఏపీ, ఏపీ, ఏపీ ముందుకొచ్చింది, ముందుకొచ్చింది. కమాన్, కమాన్, కమాన్. ఆపేస్తున్నారు, బాల్ ని ఆపేస్తున్నారు. ఇప్పుడు ఫస్ట్ హాఫ్ పూర్తయిపోయింది. ఏపీ టీం 1, గోవా 0.
కాస్త వెయిట్ చేయండి.
ఏమైంది? నొప్పిగా ఉందా?
అదంతా ఏం కాదు, నేను బానే ఉన్నాను.
నొప్పిగా ఉంటే నువ్వు ఆడొద్దు. సత్యన్,
లేదు కోచ్, నన్ను ఆడనివ్వండి.
నువ్వు ఆడనక్కర్లేదు.
నేను ఆడాలి, నేను ఆడాలి.
సత్యన్.
Sorry.
Santosh trophy second innings ఇప్పుడు మొదలవుతోంది. మొదటి ఇన్నింగ్స్ లో 44వ నిమిషంలో సత్యన్ గోల్ వేసి ఏపీని ముందంజలోకి తీసుకువెళ్లారు. మరోవైపు గోవా వీరులు కూడా ఈ పోటీని ముందుకు తీసుకువెళ్లాలని ఎంతో ఆసక్తిగా ఆటని కొనసాగిస్తున్నారు.